ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేయుచున్నాడు. యెరూషలేము పట్టణాన్ని గురించి, దేవుడున్న పట్టణాన్ని గురించి మాట్లాడుతూ ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సంతోష. అసలు నిజానికి యెరూషలేములో నది లేదు, కాలువలు లేదు, ఒక్క నది లేదు, ఒక్క కాలువ లేదు యెరూషలేములో. మరి దేనికోసం మాట్లాడుతున్నారు? యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయంలో, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఒకటో వచనంలో మీరు ఇంటికి వెళ్ళాక చదవండి. వాటిలో రాయబడుతుంది, దేవుని యొక్క పరిశుద్ధ పట్టణము నూతన యెరూషలేములో ఈ కాలువ ఉంటుంది, ఈ యొక్క జీవజల నది ప్రవహిస్తుంది. దానికోసం మాట్లాడుతున్నాడు. ఈ జలాలు ఏది? పర్వతాన్ని ముంచేటువంటి జలాలు, నురుగు కట్టేటువంటి జలాలు, సముద్రపు జలాలు ఒకవైపు మనిషిని భయపెట్టేటువంటి పరిస్థితిలో ఉంటే, దేవుని ప్రజలకు దేవుడిచ్చేది ఏంటంటే నది ఉంది. ఆ నది యొక్క కాలువలు ఉన్నాయి, జీవజల నది ప్రవహిస్తూ ఉన్నది. ఎంత సౌఖ్యతగా ఉంటుందో చూడండి. ఈ రెండు మూడు వచనాలకి నాలుగు ఐదు వచనాలకి కంప్లీట్గా వన్ ఎయిటీ డిగ్రీ నూట ఎనభై డిగ్రీల ఆ వ్యత్యాసం అనమాట, చాలా డిఫరెన్స్. ఒకవైపు జలాలను చూస్తే భయం వేస్తుంది, మరొక వైపు ఈ జలాలేంటి? జీవజల నది, ఆరోగ్యకరమైనటువంటి నది. దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు గనుక దానికి చలనము లేదు. ఇది కాలవే, ఇది నదే, కానీ ఆ పట్టణానికి చలనం లేదు. అవి సముద్రాలు, బోలెన్ నీళ్ళు, కానీ మొత్తం కదిలిపోతున్నాయి. చలనం ఏదంటే కదిలిపోతా ఉన్నాయి, నురుగు కట్టేస్తా ఉన్నాయి. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. ఆరవ చరణం, జనములు ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి, ఆయన తన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవచున్నది. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు.